హాయ్ అండి, this is Lakshman. Friends, నేను ఈ వీడియోలో Gratuity అంటే ఏమిటి, Gratuity ఎవరికి ఇస్తారు, ఈ Gratuity ఎప్పుడు ఇస్తారు, అలాగే ఈ Gratuityని ఎలా లెక్కిస్తారు అనే విషయాల గురించి ఈ వీడియో ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ Gratuityని కంపెనీ లేదా సంస్థ తన ఉద్యోగికి లాంగ్ సర్వీస్కి గుర్తింపుకిచ్చే ఒక స్టాట్యుటరీ బెనిఫిట్. ఇది గిఫ్ట్ కాదు, ఇది ఒక చట్టబద్ధమైన హక్కు. ప్రభుత్వ Payment of Gratuity Act nineteen seventy two ప్రకారము ఉద్యోగులకు ఈ Gratuity హక్కు లభిస్తుంది. ఈ Gratuityకి ఎప్పుడు ఎలిజిబుల్ అవుతారంటే, మీరు ఒకే కంపెనీ లేదా ఒకే సంస్థలోని ఐదు సంవత్సరాలుగా పనిచేసినట్లయితే మీరు ఈ Gratuityకి ఎలిజిబుల్ అవుతారు. ఈ Gratuityని కంపెనీ లేదా సంస్థ ఉద్యోగికి ఎప్పటిలోగా చెల్లించాలంటే, ఉద్యోగి తన ఉద్యోగం వదిలేసి వెళ్ళిన ముప్పై రోజుల లోపల ఈ Gratuityని కంపెనీ లేదా సంస్థ ఆ ఉద్యోగికి చెల్లించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ Gratuityని ఎలా లెక్కిస్తారంటే, ఉద్యోగి ఆ కంపెనీ లేదా సంస్థలోని చివరగా తీసుకున్న బేసిక్ ప్లస్ డిఎల్ ఆధారంగా ఈ Gratuityని లెక్కిస్తారు. సింపుల్గా చెప్పాలంటే, మీకు ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తయిన తర్వాత మీ చివరి బేసిక్ ప్లస్ డిఎల్ ఆధారంగా మీకు ప్రతి సంవత్సరం నుంచి పదిహేను రోజుల శాలరీని Gratuityగా ఇస్తారు. ఈ Gratuityని ఏ విధంగా లెక్కిస్తారు అనే దానిని నేను ఈ చార్ట్లో అయితే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.